గట్టయ్య సెంటర్ లో ఐదు వందల గజాల స్థలంలోనే బినామీని ఉంచావు అది కబ్జా కాదా అని కాంగ్రెస్ నాయకుడు ముస్తఫా పగటాల నాగరాజును ప్రశ్నించారు కబ్జా చేశారన్న భూములుపై ఆర్టీఓకి వినతి పత్రం అందజేశారు రెండు రోజుల నుండి నా మీద తప్పుడు ప్రచారం చేస్తున్నారు బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ప్రశ్నిస్తే నా మీద తప్పుడు కేసులు పెట్టారు బీఆర్ఎస్ నగర అధ్యక్షుడు చెబుతున్నాడు నా మీద ఒక తప్పుడు ప్రచారం చేస్తున్నారు అంటున్నాడు ఒకటి కాదు రెండు కాదు నువ్వు ఎన్నో స్థలాలు కబ్జా చేశావు ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాగానే పట్టాలి ఇప్పించానన్నారు రాళ్ళు గుట్టలు బాగా చేపించిందే నేను కబ్జా చేయడానికి ఆ స్థలమే దొరికిందా అని ప్రశ్నించారు నేను కబ్జా కానీ భూదందా కానీ ఒకరి వద్ద పనిచేతి చేసి ఒక రూపాయి తీసుకున్నా అని నిరూపిస్తే రాజురామా చూడటానికి సిద్ధమని అన్నారు ఉద్యోగం కోసం డబ్బులు తీసుకున్నా అంటున్నాడు ఖాళీగా తిరుగుతుంటే తనకు ఉద్యోగం ఇప్పించే ప్రయత్నం చేశా కుదరక తన డబ్బులు తనకి ఇచ్చేసా అన్నారు అందరికీ కలిసిన ఏరియా కూడా పెద్ద షెడ్డు ఉంటుంది ఏదోదో ఫ్రూట్స్ అమ్ముకుంటున్నారు ఇప్పుడు ప్రస్తుతానికి అది ఆగిందా గుంటమల్లె స్వామి టెంపుల్కి సంబంధించిన ప్రాపర్ అయితే బేగా బాబుగారు అని చాపిస్తున్నారు క్లోడా యాదవ్ సతను ఒక మంచి రియల్ ఎక్టర్ అతని నగరం నుంచి ఫిఫ్టీ ల్యాక్స్ రుపీస్ తీసుకొచ్చినట్టు నేను ప్రూవ్ చేస్తా యాభై లక్షల రూపాయలు తీసుకొచ్చి ఎన్ఏవో తీసి తీసుకున్నాను చెప్పి మంత్రి వన్ అప్పుడు తుమనారేశ్వర మంత్రిగా ఉన్నారు ఇది ఆయన దుష్టుకు పోయింది ఇమేజియట్లీ నేను రిఫ్యూజ్ చేసింది విన్ని అక్కడ మున్సిపల్ కమిషనర్ చెప్పడం జరిగింది ఎందుకంటే మేము వైఎస్ఆర్ సిపిలో ఉన్నాం మాకు అన్ని విషయాలు తెలుసు అప్పుడు నేను అప్పుడు డేగా బాబు గారు మా దగ్గరికి వచ్చి నా దగ్గర యాభై లక్షలు తీసుకున్నా ఎన్ఓసి ఇప్పిస్తా అని చెప్పేసి వీడికి కార్పొరేషన్ ఎలక్షన్ కూడా నేనే డబ్బులు పెట్టా మీలాంటి మంచి వాళ్ళని ఓడగొట్టడం మా బుద్ధి తక్కువ అని చెప్పేసి చెప్పడం జరిగింది రెండో విషయం ఏంటంటే ఎంత దౌర్భాగ్యం అంటే ఆయన ఇలా ప్రెస్ మీట్ మాట్లాడిన భాష తెలుసు కదా ఆ భాష ఎట్లా మాట్లాడిందు ఏ భాష మాట్లాడిండు ఏ రంగంగా మాట్లాడింది మా కాంగ్రెస్ పార్టీ మాకు ఆ సంస్కృతి నేర్పిలే మేము పద్ధతిగా పోయేటవాళ్ళం నువ్వు మాట్లాడితే ప్రజలు నిన్ను చూశారు ఇది పాత్రిక మిత్రులు కూడా చూశారు ఇంకొక విషయం నేను మంత్రివర్ల గురించి చెప్తా ఉన్నా తుమ్మ నాయ పేరు తీయడానికి నీకు అర్హత లేదు ఎట్లా ఉంటుంది నిన్ను తీసుకొచ్చింది ఆయన నేను లాంటి దుర్భాగ్యాన్ని అని చెప్పేసి ఆయన వదిలిపెట్టి ఆయన గురించి ఎక్కడైనా ఒక్క మచ్చ ఉందండి ఇరవై ఐదు ఏళ్ళు ఎత్తుంచి రాజకీయ భవిష్యత్తులో ఐదు సార్లు మంత్రి అయిడు సార్ ఐదు సార్లు మంత్రి అయ్యారు ఆయన కాదే పక్కన తిరిగేటి వాళ్ళు కానీ మీరే కానీ ఎక్కడైనా అవినీతి ఆరోపణలు ఉన్నాయా తల్లటి నిన్న మొన్న నుంచి మళ్ళీ కొత్తగా ఇది తెరలేపేదు మేము ఏమన్నా మర్చిపోయి డెవలప్మెంట్ యాక్టివిటీస్ మీద జనాలకు ఏ విధంగా మంచి చేద్దాం అనే ఆలోచనతో ఉండి మేము వీళ్ళ కబ్జాల గురించి వీటి గురించి మర్చిపోయి మీరు మర్చిపోయారు మేము చేసి అని ఎందుకు మర్చిపోయాలని గుర్తు చేసే హండ్రెడ్ పర్సెంట్ వీళ్ళ కబ్జాలని వీళ్ళ ఇప్పుడు మంచిగా మన పని మనం చేయాలా డెవలప్మెంట్ చేయాలా ప్రజలకు మంచి అనే ఒక మంచి ఉద్దేశంతో మేము ఉన్నాము అదే దాని మీద అదే డెవలప్మెంట్ యాక్టివిటీస్ మీద బిజీగా ఉన్నాము కానీ ఈ ఇది మర్చిపోయినాం ఏది కబ్జాలు ఇవన్నీ అది దొంగ దొంగ అయినట్టు మాట్లాడినట్టు కబ్జాలు చేసింది వాళ్ళు అసలు పోయిన గవర్నమెంట్ లో ఎన్ని కబ్జాలు చేశారో అసలు ఫ్లాట్ ఓనర్ లేకపోతే